శ్రీ తోటవారి సత్తెమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవములు కోనసీమ జిల్లా, కె. గంగవరం మండలం, సత్యవాడ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ తోటవారి సత్తెమ్మ తల్లి అమ్మవారి జాతర సందర్భంగా 21-1-2026 అనగా బుధవారం సాయంత్రం 8 గంటల నుండి చింతామణి నాటక ప్రదర్శన జరపబడును. 22-1-2026 అనగా గురువారం ఉదయం నుండి జాతర మరియు తీర్థం అత్యంత వైభవంగా జరపబడును. కనులకు విందుగా భారీ సెట్టింగ్స్ తో లైటింగ్. 22-1-2026 అనగా గురువారం ఉదయం 10 గంటల నుండి అమ్మవారి ఆలయం వద్ద భారీ అన్న సమారాధన కార్యక్రమం జరుగును. అనంతరం మధ్యాహ్నం 12 గంటల నుండి బాజా భజంత్రీలతో, గరగ నృత్యాలతో, బ్యాండ్ మేళాలతో, కేరళ డప్పులతో, కాళికామాత శక్తి వేషాలతో అమ్మవారి ఊరేగింపు అంగరంగ వైభవంగా జరుగును. కావున యవన మంది భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించి, అమ్మవారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ తోటవారి సత్తెమ్మ తల్లి అమ్మవారి ఆలయ కమిటీ, సత్యవాడ.